Hello friends, welcome to ELIP Property. Friends, మన IT కారిడార్కి fifteen minutes travelling time డిస్టెన్స్తో మనకు ఫార్టీ ఫైవ్ ఎకర్స్లో లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో మనకు విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇది Neopolis financial district and Gachibowli and Tellapur లొకేషన్కి నియర్ బైగా మనకు ఓఆర్ఆర్ కనెక్టెడ్గా ఉన్న kolluru exit దగ్గర మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫార్టీ ఫైవ్ acres land ఏరియాలో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో ఫోర్ ఫార్టీ సెవెన్ villas అయితే ఈ కమ్యూనిటీలో డెవలప్ చేస్తున్నారండి. ప్రజెంట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా వచ్చేసి అదే ప్రాజెక్ట్లో మనకి east facing model villa floor plan reference కోసం అని చెప్పి మీకు ఇప్పుడు ఈ విల్లా యూనిట్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో three B H K and four B H K villas అండి. East అండ్ west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తుంది. G plus two triplex villa property వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ మనకి వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యూనిట్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఇది east facing villa అండి. గ్రౌండ్ లెవెల్లో అవుట్ సైడ్ మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి అండ్ మనకు మినీ గార్డెన్ ఏరియా అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు అండ్ గ్రౌండ్ లెవెల్లో guest bedroom with attached washroom అనేది మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు విల్లాకి సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అందువల్ల మనకు విల్లా ప్రాజెక్ట్లో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు hundred percent area villa inside cover అయ్యేటట్టే ఫ్లోర్ ప్లాన్ అనేది డిజైన్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. కమ్యూనిటీ పరంగా డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ఇంటర్నల్ రోడ్స్ అన్నీ మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అవెన్యూ ప్లాంటేషన్ ఉంది. Club house amenities, indoor outdoor amenities కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. అండ్ ఇంటర్నల్గా ఎలివే ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజనల్ స్పేస్ ఉందండి. నీడున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, నీళ్ళు లేని వాళ్ళు యాస్టీస్గా వదిలేయచ్చు. అండ్ ఇందులో మనకు స్టార్టింగ్ బిల్ట్ ఏరియా సైజ్ వచ్చేసి villa unit two thousand seven hundred and forty five, రెండు వేల ఏడు వందల నలభై ఐదు స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా స్టార్టింగ్ వచ్చేసి. అండ్ ఇది మనకు బేసిక్ సైజు. మనకు బడ్జెట్ పరంగా చూసే వాళ్ళకి ఈ విల్లా సైజ్ అనేది సూటబుల్గా ఉంటుంది. లేదు ఎవరికైతే స్పేషియస్గా లగ్జరీ సెగ్మెంట్లో విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండాలి అనుకుంటే మీకు వాళ్ళకి కూడా six thousand four hundred and thirty five, ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు స్క్వేర్ ఫీట్లో కూడా ఇందులో మనకు లగ్జరీ సెగ్మెంట్లో విల్లా ఆప్షన్ అనేది బిల్ట్ ఏరియాతో అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎవ్రీథింగ్ అంతా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. And first first floor area వచ్చేసి మన common living area, sit out balcony. ఆ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. And children bedroom and attached washroom అనేది మనకు ఇంతసేపు వీడియోలో ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను.
అండ్ వీడియో కంటిన్యూషన్లో ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నానండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా washroom and sitout balcony రెండు ప్రొవైడ్ చేశారు. Tellapur, Osman Nagar, Gachibowli financial district and నియోపోలిస్కి మనకు నియర్ బైగా ఉంటుందండి రోడ్ యాక్సెస్ వైజ్గా. బడ్జెట్ పరంగా ఏదైతే మనకు ప్రైమ్ IT కారిడార్కి నియర్ బైగా మనకు పర్చేస్ చేసుకోవడానికి బడ్జెట్ సరిపోకపోతే వాళ్ళకి బెస్ట్ ఆల్టర్నేట్ ఆప్షన్ అయితే కొల్లూరు అండి. కొల్లూరు పాటి పైగా ఓఆర్ఆర్కి కనెక్టెడ్గా ఉంటుంది. మనకు ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉంది IT కారిడార్కి. ట్రావెలింగ్ టైం వచ్చేసి జస్ట్ మనకు ఒక ఫిఫ్టీ మినిట్స్ అండి. ఈ లొకేషన్ నుంచి మనకు IT కారిడార్కి ట్రావెల్ చేయడానికి ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ ఉండవు. మేజర్గా టైం చాలా వరకు సేవ్ అవుతుంది. అండ్ మీ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. క్లబ్ హౌస్ వరకు వచ్చేసరికి ఈ కమ్యూనిటీలో ఏదైతే క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అది fifty thousand square feet built area తోటి క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అందులో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఫోర్త్ బెడ్రూమ్ ఉంటుందండి. ప్లస్ మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కూడా మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. అండ్ మోస్ట్లీ మనకు టోటల్ విల్లా మొత్తం కంప్లీట్గా ప్రతి బెడ్రూము మాస్టర్ బెడ్రూమ్ సైజే మెయింటైన్ చేశారండి. ఒక గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ పక్కన పెడితే మిగిలిన త్రీ బెడ్రూమ్స్ చాలా స్పేషియస్గా ఉన్నాయి. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ వచ్చేటట్టు చూసుకున్నారు ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. మోడల్ విల్లా అయితే హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. In case home theatre need లేని వాళ్ళు దీన్ని కూడా బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.